నాకు నీలాంటి అల్లరి పిల్లలు అంటే అస్సలు ఇష్టం లేదు. సో ఇక్కడికి ఎప్పుడూ రాకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని వరుణ్ కష్టంగా ఒక్కొక్క మాట అంటూ ఉంటే ఆది కంట్లో నుంచి కన్నీరు వాడి బుగ్గలపై జారుతూ ఉన్నాయి. వాడు ఏడుస్తూ ఉండటం వల్ల వాడి మొహమంతా ఎర్రగా మారింది. వాడు ఏడుస్తూనే వరుణ్ వంక చూస్తూ ఫ్రెండ్ అని చిన్నగా వెక్కుతూ అన్నాడు. వరుణ్ వాడి కంట్లో నీళ్లు చూస్తూ ఉండలేక మోకాళ్ళపై కూర్చున్న వాడల్లా పైకి లేచి గట్టిగా పిడికిలి బిగించి వరుణ్ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఆది ఇంటికి వెళ్ళు అని గంభీరంగా అన్నాడు. ఆదిత్య తలెత్తి వరుణ్ వంక చూస్తూ ఫ్రెండ్ అలా అనకు, నేను నిన్ను చూడకుండా అస్సలు ఉండలేను అని గుక్క పెట్టి ఏడుస్తూ అన్నాడు.